chandrababu Telugu Desam party కూటమి చేస్తున్న తప్పులలో తన వంతు తప్పు దొరకకుండా జాగ్రత్త పడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జనసేన పార్టీకి సంబంధించిన అధినేత పవర్ స్టార్ pawankalyan గారా అంటే ఎందుకో అనుమానం వస్తుంది అని చెప్పవచ్చు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan తాను చక్క చక్క తన జాగ్రత్తలో తాను ఉంటూ అడుగులు వేస్తున్నారా? తెలుగుదేశం పార్టీ నేతలు కానీ చంద్రబాబు నాయుడు గారి చేస్తున్న తప్పులలో తన భాగస్వామ్యం లేకుండా జాగ్రత్త పడుతున్నారా? ఇదిగో ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. తాజాగా andhra Pradesh డిప్యూటీ సీఎం pawankalyan ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారట. మంగళగిరిలోని తన నివాసానికి ఇకపై క్యాంపు కార్యాలయంగాను ఉపయోగించుకుంటానని ఇక్కడ వెల్లడించారు. అందుకే విజయవాడలో కేటాయించిన క్యాంపు కార్యాలయాన్ని, ఫర్నిచర్ను, ఇతర సామాగ్రి సహా వెనక్కి తీసుకోవాలి అంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నాను అంటూ పవన్ తన లేఖలో స్పష్టంగా పేర్కొనడం ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడలో ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడం పట్ల ముందుగా చంద్రబాబుకు కృతజ్ఞతలు అంటూనే ఇకపై మంగళగిరిలోనే తన నివాసం కార్యకలాపాలు ఇక్కడి నుంచే కొనసాగిస్తానని నిర్ణయించుకున్నందున విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పజెప్తున్నాను అంటూ జనసేన వివరణ ఇవ్వడం ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా pawankalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టగానే ఆయనకు విజయవాడలోని జలవనరుల శాఖకు చెందిన గవర్నర్పేటలోని భవనాన్ని క్యాంపు కార్యాలయంగా కేటాయించారు. అక్కడి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా స్వీకరించిన పవన్ ఆ తర్వాత అక్కడికి పెద్దగా వెళ్ళలేదని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఆ భవనాన్ని ప్రభుత్వానికి అప్పగించడం ఆసక్తికరంగా మారింది. ఈ భవనానికి వాస్తుపరమైన ఇబ్బందులు, దోషాలు ఉన్నాయా అనే చర్చ కూడా జోరుగా రాజకీయ నాయకుల్లో చర్చ జరుగుతుంది. ఆ భవనంలో 2014-2019 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు, అలాగే ysrcpparty ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు అక్కడ ఆ కేంద్రంగా పనిచేశారు. అయితే ఆ తర్వాత వీరు రాజకీయంగా ఇబ్బంది పడ్డారు. అందుకే ఈ భవనం కలిసి రాదనే సెంటిమెంట్ పవన్లో ఉంది కాబట్టి ఇమీడియట్గా దాన్ని వెనక్కి ఇచ్చాడా అనే వాదన ఇప్పుడు వినబడుతుంది. ఈ నేపథ్యంలోనే మరో వాదన కూడా తెరపైకి వస్తుంది. పవన్ కళ్యాణ్కు కేటాయించిన భవనానికి సంబంధించిన ప్రభుత్వం 82 లక్షల నిధులు విడుదల చేసిందట. ఈ వ్యవహారంపై pawankalyan టార్గెట్గా వైసీపీ ఆల్రెడీ విమర్శల అస్త్రం సంధిస్తోంది. ప్రభుత్వం దగ్గర అసలు నిధులు లేవని చెబుతూనే pawankalyan ఆఫీస్కు ఇన్ని లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయని కొందరు ఆ జీవోతో సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ప్రభుత్వానికి ఆ 82 లక్షలు కూడా మిగిలించాలనే ఉద్దేశం పవన్కు లేదో, ఆ నిర్ణయం పవన్ కూడా తీసుకోడో, ఆ స్థాయిలో పవన్ ఆలోచన ఉండదో, ఇదిగో ఇలాంటి ప్రశ్నలు పవన్పై విసురుతున్నారు. ఈ భయమో ఆ భయమో అల్టిమేట్గా pawankalyan డిసైడ్ ఒక్కటే అయ్యారు. తెలుగుదేశం పార్టీ కొన్ని కొన్ని తప్పులు చేస్తూ పోతున్నారు. చంద్రబాబు గారు 40 ఏళ్ల రాజకీయ అనుభవం మంచికి అటుంచితే తాను ఎక్కడెక్కడ నొక్కొచ్చు, ఎక్కడెక్కడ పట్టొచ్చు, ఎక్కడెక్కడ మిగిలించొచ్చు అనేది చంద్రబాబుకు తెలిసినంతగా పవన్కి అయితే అనుభవం లేదు.
అందుకే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతసేపు చంద్రబాబు గారిని టార్గెట్గా పెట్టుకుని ఆయన మాట్లాడుతున్నారు, కానీ పవన్ను ఒక్క మాట అనడం లేదు jagan. ఎందుకయ్యా jagan పవన్ను ఏం అనట్లేదు అని ఎవరైనా అడిగితే ఏమంటున్నారు? పవన్కు బహుశా అనుభవమే లేదు. తాను రాజకీయంగా చంద్రబాబు కేవలం రాజకీయంగా మాత్రమే పవన్ను వాడుతున్నారు. ఈ సత్యం అందరికీ తెలుసు కాబట్టి పవన్ను విమర్శించి అనవసరంగా పవన్ను గెలికించుకోవడం కన్నా అనాల్సిన వ్యక్తిని చేస్తున్న తప్పుల వ్యక్తిని పట్టుకోవడమే మిన్న. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్న తప్పులో ఇరుక్కుండా పవన్ తనకు ఉన్న ఆ శాఖలను, డిప్యూటీ హోదాను కాపాడుకుంటూ మంత్రి స్థాయిలో తాను తప్పులు చేయకుండా, తాను ఎలాంటి అవినీతికి పాల్పడకుండా, తాను ఎలాంటి డర్టీ కార్యకలాపాలకు నిర్వహించకుండా జాగ్రత్తగా ఉంటేనే 10,000 అనుకుంటున్నారు. అందుకే తాను చాకచక్యంగా చాలా జాగ్రత్తగానే తన గవర్నెన్స్ను తాను నడిపిస్తూ ముందుకెళ్తున్నారు అంటున్నారు. ఏదేమైనా తొలిసారి అవకాశం వచ్చింది కాబట్టి మరోసారి అవకాశం రావాలన్నా ఈ పరిపాలన చూస్తేనే 10,000 మార్కులు పడతాయి. ఇక్కడ చంద్రబాబు కాదు, పవన్ కాదు. పవన్ కళ్యాణ్కు ఇప్పుడు ప్రజలతో ఉన్న బంధాన్ని మరింత బలపరుచుకోవాలి. అవును, పవన్ మంత్రిగా ఈ పనులు చేశాడు అని ఒక రెక్టిఫికేషన్ రావాలి, ఒక ముద్ర పడాలి. పవన్కు వచ్చిన ఈ అవకాశాన్ని గొప్ప స్థాయిలో తాను వినియోగించుకోగలిగితేనే రాబోయే కాలంలో రాజకీయ మనుగడ ఉంటుంది, లేదంటే శూన్యమవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకున్న పవన్ చాలా జాగ్రత్తగానే ముందుకు అడుగులు వేస్తున్నారు. కానీ ఇది ముందు ముందు ఇంతే జాగ్రత్త ఉంటుందా? చంద్రబాబును ఇన్స్పిరేషన్గా తీసుకొని నారా lokesh చంద్రబాబు చెప్పేవన్నీ కూడా ఫాలో అవుతూ తాను తప్పులలో ఇరుక్కుంటాడా అన్నది ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితే ఉంది, చూడాలి కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.